Praise the Lord. దేవునికి స్తోత్రం. అందరూ బాగున్నారా? ఇంకా 3 రోజుల్లో ఈ 2025వ సంవత్సరం గతించబోతుంది. కాబట్టి ఈ సమయంలో మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలంటే దేవునిని స్తుతించే వారముగా ఉండాలి. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా దేవుడు తన రెక్కల నీడలో మనల్ని భద్రపరిచి, కాపాడి, సంరక్షించి, ఆయన మనతో పాటు అనేకమైన పరిస్థితుల్లో తోడుగా ఉండి ఈ విధముగా సజీవుల సంఖ్యలో మనల్ని ఉంచిన విధానాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించే వారముగా ఉండాలి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుడు మనల్ని రక్షించారు కదా, సజీవుల సంఖ్యలో ఉంచారు కదా. కాబట్టి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈరోజు మనుషుల్లో కృతజ్ఞత కరువైపోతూ ఉంటుంది. కానీ మనం అలా ఉండకూడదు. దేవుని బిడ్డలమైన మనం దేవునికి కృతజ్ఞత అర్పణ చెల్లించే వారముగా ఉండాలి. దేవుడు కోరుకునేది అదే. దేవుడు మన దగ్గరున్న దేన్ని కోరుకోరు. బలి అర్పించమని దేవుడు కోరరు. నీ ధనం అవసరం లేదు, నీ ఆస్తి అంతస్తులు అవసరం లేదు. కానీ దేవునికి నీ హృదయం కావాలి. హృదయపూర్వకముగా నీ స్తుతి దేవునికి కావాలి. కాబట్టి అర్పిద్దాం దేవునికి స్తుతులు. ఎందుకంటే స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు అని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది కదా. నువ్వు స్తుతి చెల్లించినప్పుడు దేవునిని మహిమపరిచిన వాడివిగా అవుతావు. సహోదరుడా, సహోదరి, స్తుతులర్పించు, హృదయపూర్వకముగా దేవునిని స్తుతించు. దేవుని రక్షణ మార్గం తెలుపబడుతుంది నీకు. పరలోక రాజ్యానికి ఏ విధంగా చేరుకోవాలి దేవుడు మనకి నేర్పుతారు. కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా ఈ 3 రోజుల్లో సమయం కుదిరినప్పుడల్లా దేవుణ్ణి స్తుతిద్దామా? మరి దేవుణ్ణి స్తుతించినప్పుడు గొప్ప కార్యాలు దేవుడు చేస్తారు. ఈ 2025 సంవత్సరంలో గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితంలో చేయలేదా? నా జీవితంలో అనేకమైన గొప్ప కార్యాలు దేవుడు చేశారు. అనేకమైన అపాయకరమైన పరిస్థితుల నుంచి దేవుడు నన్ను తప్పించారు. ఒకసారి నువ్వు ఆలోచించుకో, నీ జీవితంలో కూడా దేవుడు చాలా చేశారు. కాబట్టి ఈరోజు సజీవుల సంఖ్యలో ఈ విధంగా మనం ఉన్నాం. అవును కదా సహోదరుడా, సహోదరి, దేవుణ్ణి స్తుతించు. ఈ రాబోయే సంవత్సరంలో కూడా దేవుని కాపుదల నీకు తోడుగా ఉంటుంది. స్తుతి యాగము చేయువాడు దేవునిని మహిమపరచుచున్నాడు. కాబట్టి స్తుతించుట మంచిది. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని ఒక వాక్యం ఉంటుంది.
మనం రుచి చూసి తెలుసుకున్నాం కదా దేవుడు గొప్పవాడు, మంచివాడు అని. కాబట్టి ఆయన నామం గురించి తెలుసుకున్న తర్వాత ఆయనను స్తుతించకుండా ఉండగలమా? ఉండలేం కదా. కాబట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. ఆయనకి రావాల్సిన మహిమను ఆయనకి చెల్లిద్దాం. ఆయన మహిమను ఆయనకే ఇవ్వాలి, ఇంకెవరు తీసుకోకూడదు. కాబట్టి దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సంవత్సరం మొదలుకొని 2025వ సంవత్సరంలో ప్రారంభం నుంచి ముగింపు వరకు, జనవరి నుంచి డిసెంబర్ వరకు దేవుడు తన రెక్కల నీడలో మనల్ని భద్రపరిచి, కాపాడి, సంరక్షించారు. కాబట్టి దేవునికి మనం కృతజ్ఞతార్పణలు చెల్లిద్దాం. తద్వారా మెండైన దీవెనలు దేవుని దగ్గర నుంచి మనం పొందుకుందాం. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. దేవునికి స్తోత్రం.